Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil ముప్పై ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్ తీసుకొచ్చాము. ఒకటే దగ్గర ముప్పై ఎకరాల బిట్టు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chennaram Village, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి నలభై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ఇరవై కిలోమీటర్లు, Venkatapeta gate Nagarjuna Sagar highway main road నుంచి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి ఈ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మనం DEVA PROPERTIES YouTube ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మనము మీ ప్రాపర్టీని తొందరగా సేల్ చేయడానికి ట్రై చేస్తాము. ఇందులో ప్లెయిన్ ల్యాండ్ అనమాట. ఇందులో బోరు కానీ వాటర్ కానీ ఏం లేవు. చుట్టూ కడీలు, ఫెన్సింగ్ కూడా ఏం లేదు. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చుట్టూ కడీలు తీసుకున్న ల్యాండ్ తీసుకున్న తర్వాత కడీలు వాతుకోవచ్చు, ఫెన్సింగ్ వేసుకోవచ్చు. అలాగే బోర్ వేసుకున్నా కూడా వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. మీ ఛానల్ పోస్ట్ చేయడానికి, మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేయడానికి కూడా ఎలాంటి ఛార్జెస్ కూడా అవసరం ఉండదు. ఓన్లీ సైట్ సేల్ మన త్రూగా సేల్ చేసినప్పుడు మాత్రమే కమిషన్ అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. టోటల్గా Dambar Road Bit Red Soil ముప్పై ఎకరాల బిట్టు ఒకటే దగ్గర తీసుకొచ్చాము. ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ ఉంటుంది. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? మీ ప్రాపర్టీస్ ఏవైనా సరే మనం తొందరగా సేల్ చేసి పెడతాం, మనకు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.